ఈరోజు మనము ఉదాసీనత పట్టిక, ఉదాసీనత వక్రరేఖ, ఉదాసీనత పటం గురించి మనం తెలుసుకుంటాం. ఉదాసీనత వక్రరేఖ అనేది ఆర్డినల్ విశ్లేషణకు సంబంధించింది. ఆర్డినల్ విశ్లేషణ అంటే ఇక్కడ ప్రయోజనాన్ని అంకెల రూపంలో కొలవరు, ఇక్కడ ప్రయోజనాన్ని పోలుస్తారు. కాబట్టి ఆర్డినల్ విశ్లేషణ అనేది కార్డినల్ విశ్లేషణకి ప్రత్యామ్నాయంగా ఏర్పడిందిగా చెప్పచ్చు. ఉదాసీనత వక్రరేఖ విశ్లేషణ అనేది ఆర్డినల్ విశ్లేషణకు సంబంధించింది. ఎడ్జ్వర్త్ అనే ఆర్థికవేత్త మొట్టమొదటిసారిగా ఉదాసీనత వక్రరేఖ గురించి వివరించాడు. జిఆర్ఇక్స్, ఆర్జిడి అలెన్ అనే ఆర్థికవేత్తలు దీన్ని అభివృద్ధి పరిచారు, శాస్త్రీయ పద్ధతిలో అభివృద్ధి పరిచారు. ఉదాసీనత పట్టిక అంటే ఏంటి? సమాన సంతృప్తినిచ్చే రెండు సముదాయాలకు సంబంధించిన సమాన సంతృప్తినిచ్చే రెండు వస్తువులకు సంబంధించి వివిధ సముదాయాలు ఉంటాయి. దాని గురించి తెలియచేసేదే ఉదాసీనత పట్టిక. అంటే ఇక్కడ అనేక సముదాయాలు ఉంటాయి. ప్రతి సముదాయంలో రెండు వస్తువులు ఉంటాయి. ప్రతి సముదాయం కూడా సమాన సంతృప్తినిస్తుంది. అంటే రెండు వస్తువులకు సంబంధించి సమాన సంతృప్తినిచ్చే వివిధ సముదాయాన్ని చూపించే పట్టికను ఉదాసీనత పట్టిక అని చెప్పి అంటారు. అంటే ఉదాసీనత పట్టికలో ప్రతి సముదాయం కూడా సమాన సంతృప్తిని అనేది ఇస్తుంది. ఇక్కడ ఏ సముదాయంలో ఒక ఆపిల్ పండు 12 ఆరెంజ్ పండ్లు ఉన్నాయి. బి సముదాయంలో 2 ఆపిల్ పండ్లు 8 ఆరెంజ్ పండ్లు ఉన్నాయి. సి సముదాయంలో 3 ఆపిల్ పండ్లు 5 ఆరెంజ్ పండ్లు ఉన్నాయి. డి సముదాయంలో 4 ఆపిల్ పండ్లు 3 ఆరెంజ్ పండ్లు ఉన్నాయి. అంటే బి సముదాయంలో ఆరెంజ్ పళ్ళు 4 తగ్గినాయి, ఆపిల్ పండ్లు వచ్చి ఒకటి పెరిగింది. అంటే ఆ ఆరెంజ్లో కోల్పోయిన సంతృప్తిని ఆపిల్స్లో పొందాడు. కానీ మొదటి సముదాయం ఏ సముదాయం ఎంత సంతృప్తినిస్తుందో బి సముదాయం కూడా అంతే సంతృప్తినిస్తుంది. అంటే ఏ సముదాయం 50% ఇస్తే బి సముదాయం కూడా 50% సంతృప్తి ఇవ్వాలి. సి సముదాయం కూడా 50% సంతృప్తి ఇవ్వాలి. డి సముదాయం కూడా 50% సంతృప్తి ఇవ్వాలి. ఇక్కడ ఆరెంజ్లో కోల్పోయిన సంతృప్తిని ఆపిల్స్లో పొందాడు కాబట్టి ఏ సముదాయం ఎంత సంతృప్తినిస్తుందో బి సముదాయం కూడా అంతే సంతృప్తి ఇస్తుంది. అదేవిధంగా సి సముదాయంలో 3 ఆరెంజ్లు తగ్గాయి, ఒక ఆపిల్ పెరిగింది. 3 ఆరెంజ్లో కోల్పోయిన సంతృప్తిని ఒక ఆపిల్ పందులో పొందాడు, ఒక ఆపిల్లో పొందాడు. అంటే ఏ సముదాయం ఎంత సంతృప్తి ఇస్తుందో, బి సముదాయం ఎంత సంతృప్తిని ఇస్తుందో, సి సముదాయం కూడా అంతే సంతృప్తిని ఇస్తుంది. అదేవిధంగా నీకు 4 డి సముదాయంలో ఆరెంజ్ 2 తగ్గింది, ఆపిల్ వచ్చి 1 పెరిగింది. కాబట్టి ఆరెంజ్లో కోల్పోయిన సంతృప్తిని ఆపిల్స్లో పొందాడు. కాబట్టి ఈ పట్టికలో ఏ కానీ బి కానీ సి కానీ డి కానీ సమాన సంతృప్తినిస్తాయి. కాబట్టి రెండు వస్తువులకు సంబంధించిన సమాన సంతృప్తినిచ్చే వివిధ సముదాయాల గురించి తెలియచేసేది ఉదాసీనత పట్టిక అని చెప్పి అంటారు అన్నమాట. ఇంకా ఉదాసీనత వక్రరేఖ. ఇలా మనము ఉదాసీనత పట్టికలోని ఏ సముదాయానికి ఒక బిందువు, బి సముదాయానికి ఒక బిందువు, సి సముదాయానికి ఒక బిందువు, డి సముదాయానికి ఒక బిందువు గుర్తుపెట్టి వాటిని కలిపామంటే ఒక రేఖ వస్తుంది. దాన్నే ఉదాసీనత వక్రరేఖ అని చెప్పి అంటారు. ఒకే విధమైన సంతృప్తినిచ్చే రెండు వస్తువుల యొక్క వివిధ సముదాయాలకు సంబంధించిన బిందువులు కలిపితే ఉదాసీనత వక్రరేఖ అనేది వస్తుంది. కాబట్టి సమాన సంతృప్తినిచ్చే రెండు వస్తువులకు సంబంధించిన వివిధ సముదాయాలు ఉంటాయి. ప్రతి సముదాయానికి బిందువు గుర్తించి ఆ బిందువులని కలిపామంటే వక్రరేఖ వస్తుంది. దీన్నే ఉదాసీనత వక్రరేఖ అని చెప్పి అంటారు, ఐసీ అంటారు. ఇక్కడ ఏ పాయింట్ ఒక సముదాయం, బి పాయింట్ ఒక సముదాయం, సి పాయింట్ ఒక సముదాయం, డి పాయింట్ ఒక సముదాయం, ABCD point కలిపామంటే కాబట్టి ఒక వక్రరేఖ వస్తుంది. దీన్నే మనము ఉదాసీనత వక్రరేఖ అని చెప్పి అంటారన్నమాట. ఇంకా ఉదాసీనత పటం, ఉదాసీనత వక్రరేఖల సముదాయాన్ని ఉదాసీనత పటము అంటారు. అంటే ఉదాసీనత పటంలో వివిధ ఉదాసీనత వక్రరేఖలు ఉంటాయి. అంటే IC1, IC2, IC3 ఉంటాయి. అంటే వివిధ ఉదాసీనత వక్రరేఖల సముదాయాన్ని ఉదాసీనత పటం అని చెప్పి అంటారు. కాబట్టి ఉదాసీనత వక్రరేఖ కుడి పక్క ఉండే ఉదాసీనత వక్రరేఖ ఎక్కువ సంతృప్తినిస్తుంది. కాబట్టి ఇక్కడ IC1 ఒక వక్రరేఖ, IC2 ఒక వక్రరేఖ, IC3 ఒక వక్రరేఖ. కాబట్టి ఈ యొక్క IC1, IC2, IC3 యొక్క సముదాయాన్ని ఉదాసీనత పటం అంటారు. IC1 కుడి పక్క IC2 ఉంది, IC2 కుడి పక్క IC3 ఉంది. IC1 కన్నా IC2 ఎక్కువ సంతృప్తినిస్తుంది. మధ్యలో అయినా సరే, పైన అయినా సరే, కిందైనా సరే. IC2 కన్నా IC3 కుడి పక్క ఉంది కాబట్టి IC3 ఎక్కువ సంతృప్తినిస్తుంది. కానీ మధ్యలో అయినా సరే, పైన అయినా సరే, కిందైనా సరే. కాబట్టి ఉదాసీనత వక్రరేఖల యొక్క సముదాయాన్ని మనం ఉదాసీనత పటం అని చెప్పి అంటారు. ఒక్కొక్క ఉదాసీనత వక్రరేఖ ఒక్కొక్క సంతృప్తి స్థాయిని తెలియజేస్తుంది.